ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
భారతీయ జనతా మజ్దూర్ మోర్చా ఆటో స్టాండ్ను బీజేపీ జిల్లా అధ్యక్షులు Vamshidhar Reddy, R T V regional chairman Suresh Reddy చేతుల మీదుగా శనివారం నెల్లూరు KVR పెట్రోల్ బంక్ సెంటర్లో శనివారము బిజీ ఎంఎం జెండాను ప్రారంభించారు. సందర్భంగా వారు ఆటో కార్మికులకు ఏ సమస్య వచ్చినా బీజేపీ అండగా ఉంటుందన్నారు. ప్రజలతో గౌరవంగా ఆటో కార్మికులు ఉండడం ద్వారా మీ అభివృద్ధికి దోహదపడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆటో కార్మికులు పోలీసు పట్ల ప్రజలతో సత్సంబంధాలు పెంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేఎంఎం గౌరవ అధ్యక్షులు బండారు సురేష్ నాయుడు, ఆటో స్టాండ్ అధ్యక్షులు డి కుమార్, కార్యదర్శి వెంకటేశ్వర్లు, గంగాధర్, ఆటో కార్మికులు పాల్గొన్నారు.
KVR పెట్రోల్ బంక్ దగ్గర ఇవాళ జెండా ఆవిష్కరణ చేసి మరలా మా యొక్క యూనియన్ యాక్టివిటీని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషదాయకం. భారతీయ జనతా పార్టీ ఆటో కార్మికులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మనం ఇతరులతో ఎక్కడా కూడా ఘర్షణ పడకుండా ప్రయాణికులతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలతో కూడా మంచి సంబంధాలు నెరపడం అనేటువంటిది మనకి మొదటి నుంచి ఉన్నటువంటి మంచి పేరు ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆటో కార్మికులు కూడా అటు పోలీసు వారితో కానీ ప్రజలతో కానీ అందరితో మమేకమై మనం అందరితో కూడా కలిసిమెలిసి ఉంటూ మనం ఈ ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకోవాలి. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ కంటూ ఒక విశిష్టత, ఒక గుర్తింపు ఉంది. ఇప్పుడే మన జిల్లా అధ్యక్షుడు, మన గౌరవ అధ్యక్షుడు చెప్పినట్టుగా మీ సమస్యల పట్ల మాత్రం భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా స్పందిస్తారు, అందులో రాజీ లేదు. మేము ఖచ్చితంగా మీ మీ వెంట నడుస్తాం. అది పోలీస్ స్టేషన్ కేసు అయినా వ్యక్తిగత సమస్యలైనా కూడా అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరు కూడా భారతీయ జనతా పార్టీ అంటే ఇవాళ బడుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీ. నరేంద్ర మోడీ గారు ఒక సామాన్యమైనటువంటి టీ స్టాల్ నడుపుకుంటున్నటువంటి ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి భారతీయ జనతా పార్టీలో అందరికీ స్థానం ఉంది. ఆటో కార్మికుడైనా కోటీశ్వరుడైనా అందరికీ కూడా సమానమైన గౌరవం ఈ యొక్క పార్టీలో లభిస్తాయి. అందువల్ల మీరు అందరూ కూడా మంచిగా నడుచుకొని మన యొక్క జెండాని నిలబెట్టుకుంటూ మీ గౌరవాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కూడా మనం ఇక్కడ KVR పెట్రోల్ బంక్ దగ్గర ఆటో స్టాండ్ నిర్వహించుకుంటాము. కానీ ఈ మధ్య కాలంలో కొంత పక్కన కొత్తగా బిల్డింగ్ కట్టడం, ఆ బిల్డింగ్ ప్రాంతంలో మన జెండా ఉండింది, దాన్ని కొంచెం పక్కకు జరుపుకునే కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి కూడా మనం ఇప్పుడు ఆ పక్కనే ఆటో స్టాండ్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. మనందరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఏదైతే సభ్యత్వాలు తీసుకోవడం, అదేవిధంగా మన ఆటో స్టాండ్లో మనం క్రమం తప్పకుండా నియమ నిబంధనలతో మన ఆటో స్టాండ్ నిర్వహించుకుంటుంటాము. అదేవిధంగా మనం ప్రతి నెల కూడా దీన్ని సమావేశం ఏర్పాటు చేసుకుని ఆటో స్టాండ్లో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నింటినీ కూడా చర్చించుకొని మనందరం కూడా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు దాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల మీద పరిష్కారం కోసం పోరాటం చేస్తూ, అదేవిధంగా ఏదైతే ఆటో కార్మికులు అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా బాగుండే విధంగా వాళ్ళ సుఖ సంతోషాలన్నింటినీ కూడా విచారించుకుంటూ వాళ్ళందరితో కూడా మమేకమై మనందరం కూడా ముందుకు పోతామని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాము. ఏదైతే మన సురేష్ నాయుడు గారు చెప్పినారో ఆ విధంగా మీకు ఎటువంటి సమస్య వచ్చినప్పటికి కూడా మీరు నాకు వెంటనే ఫోన్ చేసినప్పుడు మీకు స్పందించేదానికి మేము అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరు కూడా ఎటువంటి సమస్య అయినా కూడా భయపడాల్సిన అవసరం లేదు, మేము మీ ముందుంటామని చెప్పి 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 తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ ఆటో స్టాండ్ అధ్యక్షుడైనటువంటి కుమార్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ ఆటో స్టాండ్లో ఉన్న సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉంది. వీళ్ళేదో బిల్డింగ్ కట్టుకుంటాను అడ్డం అని చెప్పి కొద్దిగా పక్కకు జరుపుకున్నాము. సంతోషం. ఈరోజు ఈరోజు సురేష్ అన్న రావడం, వంశీ అన్న రావడం, ఫ్లాగ్ ఎగిరేయడం అంతా బాగుంది. ఈ ఆటో వాళ్ళందరికీ చెప్తున్నా నేను, అర్ధరాత్రి అయినా రాత్రి ఒంటి గంట అయినా రెండైనా మూడైనా ఎప్పుడన్నా నా నెంబర్ తీసుకుని చేయండి. అన్న వాళ్ళు దాకా పనిలే, నేనే వచ్చి మీ తీరుస్తాను మీ సమస్యలు. పోలీస్ స్టేషన్ ఉంటే నేనే ముందుంటాను. మనల్ని కాదని మించిపోతే వంశానికి
జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ తెలియజేస్తారు.
తెలియజేస్తాను.
వంశీ.